హాయ్ అండి, బాగున్నారా? ఇదిగోండి తమిళనాడులోని తూత్తుకూడిలోనండి ఆదివారం నాడు నైట్ స్టార్ట్ అయిందండి వర్షం. ఇలాగైతే ఉంది. ఆదివారం సోమవారం నాడు మార్నింగ్కి మొత్తం మునిగిపోయిందండి. ఇంక తగ్గిద్దేమో అనుకున్నాం అప్పటికి కూడా. అప్పటికి కింద ఫ్లోర్ అయితే ములగలేదండి మాకు. తర్వాత అయితే కనుక ఇంకొక సోమవారం నాడు మధ్యాహ్నంకి ఇక ఇది మెట్లు కాదండి, కింద ఫ్లోర్ కూడా మునిగిపోయింది ఆఖరికి మాకు. ఇదిగోండి మార్నింగ్కి అయితే కనుక అలా ఉంది మెట్ల దగ్గరికి. తర్వాత మధ్యాహ్నంకి వచ్చేప్పటికి మొత్తం మునిగిపోయిందండి కింద ఫ్లోర్ కూడా. దారుణంగా పడిందండి మొత్తం, కాలువ వెళ్ళినట్టు వెళ్తుందండి అసలు మొత్తం. ఇక తర్వాత ఛార్జింగ్ లేక తీయలేదండి. తర్వాత మళ్ళీ ఇక 2 రోజుల తర్వాత మళ్ళీ ఈ వీడియో కూడా తీసాను నేను. ఇలా ఉంది. ఇక కింద దిగి చూసే పరిస్థితి కూడా లేకుండా కింద ఫ్లోర్ కూడా మునిగిపోయింది ఆఖరికి. సోమవారం నాడు, మంగళవారం నాడుకి, బుధవారం నాడికి పరిస్థితి ఇదండి. బుధవారం నాడు అయితే కనుక ఎండ మెరుగు వచ్చింది మాకు. ఇప్పుడు కానీ కొద్దిగా ఎండ మెరుగు వచ్చి కొద్దిగా పర్వాలేదు, వాటర్ తగ్గినట్టు అనిపించింది కొద్దిగా మాకు, కొద్ది కొద్దిగా. బుధవారం నాడికైతే కనుక అలా ఉన్నాయండి వాటర్. ఇక ఈరోజు ఇంకా బాగా తగ్గినాయండి. కింద ఫ్లోర్లు మొత్తం పోయి నీళ్ళు కింద అందరూ వెళ్ళిపోయారు. పర్వాలేదు మేమున్న దగ్గర అయితే కనుక. మామూలుగా ఇక ఇదిలో అయితే ఉన్నాయండి కాలువలాగే నీళ్ళు, మోకాళ్ళు లోతుంటాయండి అంతే. ఇంకా ఇదండి మేమున్న దగ్గర పరిస్థితి అయితే ఇలా ఉంది మా చుట్టూరు. ఇక తూత్తుకూడు మొత్తం తమిళనాడులో తూత్తుకూడులోనండి మేము ఉండేది. ఆ మొత్తం ఏరియా కూడా చూపిస్తాను రండి మీకు ఒకసారి.
మేమున్న చుట్టూరండి ఇది. ఇదిగోండి, ఇది అయితే మొత్తం తూత్తుకూడి ఏరియా అండి. మొత్తం కూడా మొత్తం మునిగిపోయి నా బీభత్సంగా అయిపోయిందండి. ఇలా ఉందండి తమిళనాడులో తూత్తుకూడి మొత్తం కూడా.